ఇదిగోండి చూస్తున్నారా, నేను ఈ సంవత్సరం మామిడి చెట్టుకి కొత్తగా ప్రయత్నించానండి. అంటే నేను కూడా యూట్యూబ్లో చూసి చాలామంది మామిడి రైతులు బెస్ట్ క్వాలిటీ కోసం అని చెప్పి ఫ్రూట్ కవర్స్ వేస్తున్నారు. అలాగే నేను కొన్ని కొన్ని వాటికి అందిన వాటికి వేసాను ఫ్రూట్ కవర్స్. ఇదిగోండి ఇలాగా ఇది ఫ్లిప్కార్ట్లో తెప్పించుకున్నానండి. ఇదిగోండి ఫ్రూట్ కవర్ తీస్తే ఫ్రూట్ చూడండి గోల్డెన్ కలర్లో ఎంత బాగుందో. అంటే మిగతావి ఆకుపచ్చగా ఉన్నాయి లేదా అక్కడక్కడ జీడి అంటుకున్నాయి. కానీ వీటికి చూసారా, అప్పుడే పండు కలర్ వచ్చే స్టేజ్లో ఉన్నాయన్నమాట. చాలా బాగుందండి చూడటానికి. అంటే మన క్వాలిటీ కావాలి, ఎటువంటి పండు ఈగ దోమ ఇవేవి ఉడతలు తర్వాత పిచ్చుకలు ఇవేవి తినకుండా ఉండాలి అంటే మాత్రం ఫ్రూట్ కవర్స్ వేసుకోవచ్చు. నేనైతే ఇదే మొదటి సంవత్సరం అండి ట్రై చేయడం. ఇగోండి ఇది నార్మల్ అనమాట. నార్మల్గా ఉంటే ఇలా ఉన్నది, గ్రీనిష్గా ఉన్నాయి, లీఫ్ కలర్లో ఉన్నాయి. మనం ఫ్రూట్ కవర్ వేసేవి ఇలా ఉన్నాయి. నేనైతే తేడా గమనించాను.